దేవునికి స్తోత్రములు. మీ అందరికీ ఒక ఉదయకాల శుభములు. అందరూ బాగున్నారా? చాలా సంతోషం. మరి దేవుడు గొప్పవాడు, ఆయన కృపగలవాడు, కనికరము గలవాడు. మరి ఆ ప్రభువు మనల్ని సజీవ సంఖ్యలో లెక్కించుకొని మరలా దేవుణ్ణి స్తుతించు, ఇంకా ఘనపరచుచు ఆయనలో ఎదుగుటకు దేవుడు కృప చూపినాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈరోజు దేవుని యొక్క వాగ్దానం యోబు గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించురేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహనబలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. నిజంగా యోబు యొక్క జీవితంలో మనం గమనిస్తే అతడు ఎలాంటి వాడు అంటే యథార్థవర్తనుడు. మరి ఆయన దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు, చెడుతనమును విసర్జించిన వాడు, న్యాయవంతుడుగా ఉంటున్నాడు. మరి అటువంటి యోబును దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అతనికి 7,000 గొర్రెలు, 3,000 ఒంటెలు, 500 జతల ఎడ్లు, 500 ఆడుగాడిదలు, బహుమంది పనివారు కలిగి ఉన్నారు. తూర్పు దిక్కు జనులందరిలో కూడా అతడు గొప్ప ధనవంతుడై ఉంటున్నాడు. అతనికి దేవుడు 7 మంది కుమారులను, 3 కుమార్తెలను అనుగ్రహించినాడు. అంత గొప్పగా దేవుని చేత ఆశీర్వదించబడి మరి దేవుని కొరకు జీవిస్తూ వచ్చాడు. మరి అతనికి ఉన్నటువంటి ధనమును బట్టి అతడు మాత్రం గర్వించక ప్రభువును గొప్పగా ఘనపరిచినాడు. మరి అటువంటి యోబు తన కుమారుల నిమిత్తం, తన కుమార్తెల నిమిత్తము మరి ఏం చేశాడంటే ఆయన మరి ప్రతిరోజు ఉదయమే అరుణోదయమే లేచి మరి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహన బలులు అర్పించాడు. ఎందుకంటే వారి హృదయాలలో దేవుని దూషించారేమో, దేవునికి వ్యతిరేకమైన జీవితం ఏమైనా జీవించారేమో మరి అని ప్రభు పాద సన్నిధిలో అతడు వారి నిమిత్తమై బలులు అర్పిస్తూ వారి కొరకు మరి దేవుణ్ణి మ్రొక్కినట్టు మనం గమనిస్తుంటున్నాము. నిత్యం అలాగనే చేశాడంట. ఎంత అద్భుతం చూడండి, ప్రతి నిత్యం రోజు. మరి మనమైతే ఒక ఆదివారం ప్రభు సన్నిధికి రావాలంటేనే ఎన్నో ఆటంకాలు. మరి దేవుని సన్నిధికి వచ్చి ఆయన ఆరాధించడానికి చూడండి, ప్రతి నిత్యము దహన బలులు అర్పించాడు తన బిడ్డల నిమిత్తమై. అంటే తన వలనే తన పిల్లలు కూడా దేవుని కొరకు యథార్థంగా, న్యాయంగా, భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించిన వాళ్ళుగా వారు కూడా తన వలె భక్తి జీవితం ప్రభు కొరకు జీవించాలని అతను ఎంతగానో మరి ఆశపడి ఇష్టపడి వారిని కూడా ప్రభువులో పెంచుతున్నాడు. ఈరోజు ఎంతమంది మనము మన బిడ్డలను దేవుని కొరకు పెంచుతున్నాం చూడండి. ఈ రోజుల్లో పిల్లలని ప్రభు కొరకు పెంచలేకపోతున్న వాళ్ళం చాలామంది ఉన్నారు.
ఎందుకనంటే నేటి దినాలు చాలా చెడ్డ దినాలుగా ఉంటున్నవి, చాలా భయంకరమైన దినాలుగా ఉంటున్నవి. ఇటువంటి దినాలలో మనం అందరం ఉంటుండగా మన పిల్లల్ని ఎలా పెంచుతున్నాం? నిజంగా వేకువనే లేవాలి మనం, పిల్లల నిమిత్తమే ప్రార్థించాలి. ఈ రోజున మనం దహన బలులు అర్పించవలసిన అవసరం లేకుండా ప్రభువు ఆనాడే 2024 సంవత్సరాల క్రితమే మరి క్రీస్తు ఆయన ఒక బలి గొర్రెపిల్ల వలె ఆయన మన కొరకై బలియాగమైనాడు. ఆయన మరణించి తిరిగి లేచాడు. మరి అటువంటి గొప్ప దేవుడు మరి ఆయన ఈ రోజున మనము బలులు అర్పించకుండా మన హృదయ బలులనే అర్పించమని కోరుతున్నాడు. విరిగి నలిగిన మనస్సే నాకు ఇష్టమైన బలి అంటున్నాడు. మరి ఎంతమంది ఈరోజు మన హృదయాలను ప్రభు కొరకు విరగొట్టుకుంటున్నాం, నలగొట్టుకుంటున్నాం అంటే మనము చెడు జీవితాన్ని జీవించకుండా మన హృదయములో ఆ చెడు ఉంచుకోకుండా ప్రభు కొరకు మరి జీవించగలుగుతున్నాం. అలా మన బిడ్డలని, మన పిల్లలని మరి నడిపిస్తున్నాం. నిజంగా పిల్లలని కూడా ప్రభువులో పెంచడం అనేది ఎంతో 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 గొప్ప కార్యం. మరి ఈ రోజున మనం అంతా కూడా అలా చేయాలి. మన పిల్లల్ని ప్రభు కొరకు పెంచాలి. మరి చెడుతనాన్ని విసర్జించే బిడ్డలుగా వాళ్ళని పెంచాలి. భక్తి భయం కలిగి ఉన్న బిడ్డలుగా పెంచాలి. ప్రభు కొరకు బ్రతికే బిడ్డలుగా పెంచాలి. మరి అటు విధముగా పెంచినట్టు అవుతే మరి ఎంతో దేవునికి సంతోషం, మరి మనకు దేవుని యొక్క రాజ్యం ఉంటుంది, మన పిల్లలకు దేవుని యొక్క రాజ్యం ఉంటుంది. మరి ఈరోజు మీరందరూ కూడా ఉదయమే లేవండి, అరుణోదయమే లేవండి, వేకువనే లేచి ప్రభును ప్రార్థించండి. మన పిల్లలు ఒక్కొక్కరి పేరట ప్రార్థన చేద్దాం. ఒక్కొక్కరి పేరట ప్రార్థన చేయండి. వారి ప్రవర్తన ఏంటో మీకు తెలుసు. మీ ఇండ్లలో వారి ప్రవర్తన గమనించండి. చెడ్డ స్నేహాలు చేస్తున్నారా? ఎక్కువ మొబైల్ను వాడుతున్నారా? అందులో చెడు చూసుకుంటూ చెడిపోయేటువంటి జీవితాల్లోకి వాళ్ళు వెళ్ళినట్టుగా మీకు అనిపిస్తుందా? లేదా సరిగ్గా చదవట్లేదా? లేదా వారు పెద్దలకి లోబడట్లేదా? మీకు తల్లిదండ్రులకు లోబడడం లేదా? లేదా వారు ఎలా మాట్లాడుతున్నారు? వారి స్నేహాలు ఎలా ఉన్నాయి? ప్రతి వారి చర్యలను గమనిస్తూ వారి నిమిత్తమై ఒక్కొక్కల పేరట ప్రభు సన్నిధిలో వేకువనే ప్రార్థించండి. అప్పుడు పిల్లలు ఎంతో మరి దేవుని కొరకు గొప్పగా జీవించడానికి వారి జీవితాలు మార్చబడతాయి. అప్పుడు మన కుటుంబాలు ఎంతో క్షేమంగా ఉంటాయి. ఒక కుటుంబం ఒక చిన్న సంఘం. Family is the miniature of church.
ఫ్యామిలీ అనేది ఒక చిన్న సంఘం. ఒక్కొక్క ఫ్యామిలీ బాగుంటేనే, ప్రభు కొరకు జీవిస్తేనే ఆ సార్వత్రిక సంఘంలో మనం పాలు భాగస్థులం అవుతాం. అప్పుడు ప్రభుని ఎదుర్కొంటాం. ఆయనతో పాటు ఆయన నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. నిజంగా కుటుంబాలు దేవునికి ఎంతో ప్రాముఖ్యమైనవి. కుటుంబంలోని మనమంతా, మన పిల్లలంతా దేవునికి ఎంతో ప్రాముఖ్యమైన వాళ్ళం. కనుక యోబు వలె నిత్యం మన పిల్లల గురించి ప్రార్థిస్తాం, వేకువనే లేద్దాం, ప్రభువుని మహిమపరుద్దాం. అటువంటి కృపా సహాయంను దేవుడు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రములు. యోబులాగా మేము మా పిల్లల నిమిత్తమై, ఒక్కొక్కరి నిమిత్తమై ప్రతిరోజు ఉదయమే లేచి ప్రార్థించే కృపను దయచేయమని, మా పిల్లలను ప్రభు మీరే తండ్రి నీ కొరకు పెంచే కృపను దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.